ప్రభుత్వం అన్న, అర్థమైందా? ఈ ప్రభుత్వమే తక్కువ ప్రభుత్వమే
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆడవాళ్ళకి న్యాయం జరగట్లా. జగన్ ప్రభుత్వంలో ఇలాగే ఉంది, చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా ఇలాగే నడుస్తుంది. బాబు చంద్రబాబు గారు ఎక్కడున్నారండి? పవన్ కళ్యాణ్ గారు నేనున్నా, జనసేన నేనున్నా, ఆడదానికి న్యాయం, ఆడపిల్లకి న్యాయం. పుట్టిన పిల్లని చంపేశారండి, పుట్టిన పిల్లని చంపేశారు సార్, మీరు రావాలి.
అన్న. పది గుడ్డు అన్న, పది గుడ్డు చూసుకోలేదన్నా, ఒక్క మాట కూడా చూసుకోలేదన్నా.
పసిగుడ్డని చంపేశారు.
నిన్ను పంపించమని
మూడు రోజుల మంచి కన్న తండ్రి అడుగుతున్నాడు చూస్తానని.
నన్ను పంపించలేదన్నా. అన్న, నా పిల్లానికి గుర్తులేదన్నా ఇంతవరకు అన్న, నా పిల్లానికి గుర్తులేదు.
ఇప్పుడు గోల్పట్లో చుట్టి సార్, ఇప్పుడు చుట్టేసి ఏ చట్టం మీకు చెప్పింది?
ఇప్పుడు నా.
ఎవడాడు చెప్పినాడు? గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ ముండలు మారట్లా, ఈ డాక్టర్లు మారట్లా, ఈ హాస్పిటల్ ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు, లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు.
చిన్నపిల్లలకి ట్రైనింగ్
మగపిల్లాడు పుడితే వెయ్యి, ఆడపిల్ల పుడితే ఐదు వందలు.
వాళ్ళకి తెలిసి తెలియక
ఇవ్వకపోతే ఊరుకోరు, పిల్లలు నీరు మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏవే పోవే ఉండలు అంటే మీరు ఒప్పుకోలేదు సార్. మమ్మల్ని ఏవే వేసే లంచాన్ని కూడా పిలుస్తారు. మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే ఇంత పిల్లకి.
వచ్చారు.
మార్చవారం కార్మిక నగరం మాది, మా కోడలు పుట్టిల్లు రాజరాజేశ్వరిపేట.
పేరేంటి?
తమ్మిచెట్టి శివపార్వతి.
ఆ, పేషెంట్ పేరా?
పేషెంట్ పేరు.
ఉమ్. మీ పేరు?
నా పేరు సుబ్బులు.
మీరేమవుతారు?
అత్తగారిని, చిన్న అత్తగారు. పెద్ద అత్తగారు పడిపోయింది అక్కడ.
ఆ.
ఆ, పడిపోయింది. మా అక్కగారు కోడలు, మా అక్క కోడలు, పిల్ల తల్లి, ఆ పిల్ల తల్లి, పిల్ల అత్తగారు ఎక్కడ ఉంది పడిపోయి.
ఆంపర్. ఆహా. ఆహా.
అది మా అక్క సోదరులు.
ఫోన్లో అయితే ఫాస్ట్గా వెళ్తుంది కదా జాగ్రత్త. సరే.
మోస్తావు డాక్టర్ అమ్మన్న మాట ఎన్నాళ్ళు మోస్తావే కడుపు, చేయాల్సిన రూల్ మాకుంది, నోరు మూసుకొని రా లోనకి తీసుకెళ్ళింది.
ఏమన్నారు?
మేము బట్టలతో రాలా, మేము బట్టలతో రాలా, మేము పేపర్లు తీసుకొని వచ్చాం, హాస్పిటల్ చూపించుకుంటానికి వచ్చాం. సరే మా దగ్గర ఏమీ లేవండి, బట్టలు కొడతా ఒకళ్ళు వెళ్ళి తెచ్చుకోండి అని అన్నారు. అయినా పట్టాం, అయినా పట్టాం.
అన్నారు. తల్లిని కూడా పంపిలా, తల్లిని కూడా పంపిలా.
ఈ వంకరగా మాట్లాడారు, చాలా వంకరగా మాట్లాడారు. అయినా పడ్డాం, మేము ఇంటికి పంపించాం. అదేంటి వచ్చే నెల డెలివరీ అయితే ఇప్పుడు చేస్తున్నారు ఏంటి అని అడిగాం. సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంది డాక్టర్ అమ్మ. మీకు తెలుసా మాకు తెలుసా అంది. లోనకి తీసుకెళ్ళింది. మేము ఇంటికి వెళ్ళి రెండు చీరలు తెప్పించుకున్నాం. తెప్పించుకున్నాక బాబు పుట్టాడు అంది. బాబు పుట్టాడు అన్నప్పుడు ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేయాలంటే తల్లికి చెప్పాలి, భర్తకి చెప్పాలి, అత్తగారికి చెప్పాలి, ఆడపడుచుకు చెప్పాలి. బయటే ఉన్నాం కాబట్టి ఒక్కరికి చెప్పలా. ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేస్తారు. చేసేసి బుడ్డోడు ఇలా ఉన్నాడు, సరే బుడ్డోడు సీరియస్, మీకు తెలీదా? ట్రీట్మెంట్ చేసినప్పుడు మీకు తెలీదా? ట్రీట్మెంట్ లో తెలుస్తుంది కదా, మీకు తెలీదా? రిపోర్ట్ లో ఉంటది కదా, బేబీ హెల్తీగా పుట్టాడు, బేబీ బతకడని మీకు తెలుసు కదా. బేబీ బతకడని మీకు తెలిసినప్పుడు ఫ్యామిలీ ఆపరేషన్ ఎలా చేసావు?
ఆ.
అమ్మాయికి వచ్చే మా మా కోడలకి వచ్చే నెల డెలివరీ టైం చెకప్ కని తీసుకొచ్చాం. వాళ్ళు రాసి ఇచ్చిన దాంట్లో ఈ రోజు రావాలని ఉంది. మేము తెచ్చాం. తెచ్చి పాపం చూపించాం. చూపించాక వెంటనే పాపం చేయబట్టుకొని ఆపరేషన్ చేయాలంటే అదేంటండి వచ్చే నెల కదా అని మేము అడిగాం.